పులి వచ్చింది, మేక చచ్చింది. ఈ డైలాగ్ ఇప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో కీలకమైన బనగానపల్లె నియోజకవర్గానికి కరెక్ట్గా సూట్ అవుతోంది. ఈసారి బనగానపల్లె కోటపై ఎలాగైనా టీడీపీ జెండా ఎగరవేయాలని మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy పట్టుదలగా ఉన్నారు. అందుకే ఎన్నికల క్షేత్రంలోకి దూకి పెద్ద పులిగా పంజా విసురుతూ వేట మొదలుపెట్టారు. తాజాగా కొలిమిగుండ్లలో బీసీ జనార్దన్ రెడ్డితో తోడుగా వైసీపీ నుంచి మరో పులి వచ్చి చేరింది. దీంతో ఫ్యాన్ పార్టీ కకా వికలమవుతోంది. ఎన్నికలకు ముందు బనగానపల్లిలో మారుతున్న రాజకీయ పరిణామాలపై స్పెషల్ స్టోరీ.
నంద్యాల జిల్లాలోని most hottest political centre Banaganapalli. ఇక్కడ మండే ఎండల కంటే ఎక్కువ రాజకీయం మంటలే రేపుతూ ఉంటాయి. గత ఎన్నికల్లో సొంత పార్టీలో వెన్నుపోట్లతో స్వల్ప తేడాతో ఓడిపోయిన టీడీపీ మాజీ ఎమ్మెల్యే BC Janardhan Reddy ఈసారి బనగానపల్లె కోటపై టీడీపీ జెండా ఎగురవేయాలని మైండులో బ్లైండ్గా ఫిక్సైపోయారు. పులి మాటేసే ముందు సైలెంట్గా ఉండి ఒక్కసారిగా పంజా విసిరినట్టు కొన్నాళ్లుగా సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోయిన BC Janardhan Reddy ఇప్పుడు సైరా అంటూ ఎన్నికల బరిలోకి దూకి బనగానపల్లె కోటను తన హస్తగతం చేసుకునే పనిలో పడ్డారు. బీసీ రాజకీయ చాణక్యత ఫలించి కీలక వైసీపీ నేతలు వరుసగా సైకిలెక్కుతుండటంతో ఫ్యాన్ పార్టీ ఖాళీ అవుతోంది. కాటసాని రామిరెడ్డికి అత్యంత సన్నిహితుడైన కాట్రెడ్డి మల్లికార్జున్రెడ్డి, చల్లా విజయభాస్కర్రెడ్డి, కాటసాని చంద్రశేఖర్రెడ్డి, మెట్ల రామిరెడ్డి తదితర వైసీపీ అగ్రనేతలు టీడీపీలో చేరి క్షేత్రస్థాయిలో అహర్నిశలు ప్రచారం చేస్తూ BC Janardhan Reddy గెలుపు కోసం సర్వశక్తులూ ఒడ్డుతున్నారు. తాజాగా కొలిమిగుండ్ల మండలంలో వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి కోలుకోలేని దెబ్బపడింది. గొర్వి మానిపల్లిలో జరిగిన చేరికల కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నేత, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంపీటీసీల సంఘం అధ్యక్షులు, వైసీపీ సీనియర్ నాయకుడు, ఉమ్మడి కర్నూలు జిల్లా ఎంపీటీసీ సంఘం అధ్యక్షులు గొర్విమానిపల్లి ప్రస్తుతం ఎంపీటీసీ పులి ప్రకాష్ రెడ్డి, అతని సోదరుడు పులి సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముగ్గురు వైసీపీ వార్డు మెంబర్లు, వైసీపీ కీలక నాయకులు, కార్యకర్తలు ఫ్యాన్ పార్టీని వీడి బనగానపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి BC Janardhan Reddy సమక్షంలో టీడీపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీకి రాజీనామా చేసిన పులి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కాటసాని రామిరెడ్డి నమ్మకద్రోహానికి మారుపేరు అంటూ మండిపడ్డారు. గత ఐదేళ్లుగా బనగానపల్లె నియోజకవర్గంలో అభివృద్ధి అనేది లేదని, కాటసాని రామిరెడ్డికి తన కుటుంబం మీద ఉన్న ప్రేమ వైసీపీ కార్యకర్తల మీద, బనగానపల్లె ప్రజల మీద లేదని విరుచుకుపడ్డారు. చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలకు ఆకర్షితులై బనగానపల్లి నియోజకవర్గం అభివృద్ధి ఒక్క BC Janardhan రెడ్డితోనే సాధ్యమవుతుందని నమ్మి టీడీపీలో చేరినట్టు తెలిపారు. నియోజకవర్గాన్ని 2014 నుంచి 2019 వరకు ఎమ్మెల్యేగా ఉన్న BC Janardhan Reddy 1800 కోట్ల రూపాయలతో అభివృద్ధి పరిచారని గుర్తుచేశారు.
రాబోయే ఎన్నికల్లో బనగానపల్లెలో కాటసాని రామిరెడ్డిని చిత్తుగా ఓడించి BC Janardhan రెడ్డిని గెలిపించుకు తీరుతామని పులి ప్రకాష్ రెడ్డి ప్రకటించారు. కాగా టీడీపీలో చేరిన పులి ప్రకాష్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ కీలక నేతలు, కార్యకర్తల చేరికను BC Janardhan Reddy స్వాగతించారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికీ సముచిత స్థానం, తగిన గౌరవం కల్పిస్తామని హామీ ఇచ్చారు. మొత్తంగా BC Janardhan Reddy నాయకత్వానికి మద్దతుగా వైసీపీ సీనియర్ నేత పులి ప్రకాష్ రెడ్డి, ఆయన సోదరుడు సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కీలక నేతలు సైకిలెక్కడంతో టీడీపీ కోటలోకి పెద్ద పులి BC Janardhan రెడ్డికి తోడుగా మరో పులి వచ్చింది. వైసీపీ చచ్చింది అని కోలిమిగుండ్లలో చర్చ జరుగుతోంది. మొత్తంగా ఎన్నికలకు ముందు BC Janardhan Reddy వేట మొదలైందని, ఇక వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఓటమి ఫిక్సైనట్టే అని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది.